Hi friends, welcome to. పాములు జామకాయలు తింటాయా? ఖచ్చితంగా తింటాయి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, మీకే తెలిసిద్ది తింటాయో లేవో. కొన్ని కొన్ని పిక్స్ పెట్టాను, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. వీడియో పూర్తిగా చూడండి friends.
Hi friends, welcome to Mom's boy Ajay Kumar. జామ తోటను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. పాడైపోయిన జామకాయలు ఎలా ఉంటాయి, మామూలు జామకాయలు ఎలా ఉంటాయో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చిన్న పిందెలు అన్నమాట. ఈ కాయ చూడండి, ఇదేమో డాగ్ వచ్చేసింది, ఇదేమో మంచి కాయ. ఈ డాగ్ వచ్చేసి దీనికి కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకో చూడండి, పాడైపోయింది అనమాట. ఇలా పాడవకుండా ఉండాలి అంటే మనం కవర్లు యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కవర్ కట్టుకుంటే జామ తోటకు అనేది ఇట్లాగూ డాగులు పడుకోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఎన్ని మందులు కొట్టినా వేస్ట్. మనం కవర్లు కట్టేసుకుంటే మాత్రకే చాలా బాగుంటాయి కాయలు. చూడండి ఎన్ని వేస్టేజ్ అయిపోయినాయో కాయలు. జామ తోటని చూసుకోవాలంటే చాలా మనకి అన్ని మందులు తెలిసి ఉండాలి. ఏ కాలంలో ఏ కాయకి ఏ మందు కొట్టాలో అన్నీ తెలుసుంటేనే జామ తోట వేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే మాత్రం ఇంకా ఇలా కాయలన్నీ పాడైపోతాయి. పెద్ద పెద్ద కాయలైనా సరే అన్నీ పాడైపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కాయలు పాడైపోయినాయో. ఇవి మనం బయట కొనుక్కోవాలంటే కేజీకి 4 కాయలు 3 కాయలు వస్తాయి ఫ్రెండ్స్. 100 రూపాయలు అలా తీసేసుకుంటారు. ఒక్కొక్క కాయని బట్టి ఒక్కొక్క రేటు ఉండిద్ది కదా. పెద్ద పెద్ద కాయలు అయితే పెద్ద పెద్ద రేట్లు ఉంటాయి. 2 కాయలే వస్తాయేమో కేజీకి. ఇంకా ఈ జామకాయ చూడండి ఎంత సైజు ఉందో. ఇలాంటి కాయలు అయితే 100కి 3 వస్తాయి ఫ్రెండ్స్. 100 రూపాయలకి 3 కాయలు. ఎన్ని జామకాయలు ఉన్నాయంటే అన్ని జామకాయలు ఫ్రెండ్స్. ఈ కవర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ కవర్లని జామకాయకి ఇలా కట్టేస్తారనమాట. ఇలా పిన్ కొట్టేయాలి. పిన్ కొట్టేస్తే మన జామకాయ పాడవకోకుండా మంచి కలర్లో ఉంటుంది. చేను చుట్టూ ఇలా మెసేసుకోవాలన్నమాట. మెసేసుకోకపోతే జామ చెట్టుకి పందులని, కుక్కలని, నక్కలని, మనుషులు కూడా ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉంటారు. అదే ఇలా మెసేసుకున్నామంటే ఏమి చేలోకి కూడా రావన్నమాట. చేనుకి నాలుగు వైపులా ఇలా మెసేసుకోవాలి ఫ్రెండ్స్. మెసేసుకుంటేనే మనకి ఏ మాత్రం ఉంటాయి అన్నమాట జామకాయలు. లేకపోతే ఈ జామకాయలు కూడా అసలు ఏమి ఉండవు. మంచి జామకాయ మంచిగా మంచి కలర్ రావాలంటే మాత్రమే కవర్ మాత్రమే కంపల్సరీగా యూజ్ చేయాలి దీనికి.
అంత బాగుంటాయి ఫ్రెండ్స్ కవర్ ఉంటే కాయలు. ఇవి షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు. షుగర్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు అందరూ ఈ కాయలు తింటే చాలా మంచిది అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచివి ఇవి. జాంకాయలు వచ్చేసి పోషక విలువైనవి చాలా ఉంటాయి. అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మంచిగా ఉంటాయి అన్నమాట. ఇవి తింటే చాలా మంచిది. మీ అందరికీ తెలిసిన విషయమే, జాంకాయలు తింటే చాలా మంచిదని. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మంచి మంచి వీడియోలు పెడతాను, ప్లీజ్.